హలో అండి అందరికీ. మనం ఈరోజు మాట్లాడుకుందాం ట్యాన్ గురించి, O3+ Dtan Pack గురించి అండి. మన స్కిన్ మీద ఎండ వల్ల వచ్చే ట్యాన్ అందరికీ పెద్ద సమస్యనండి. ట్యాన్ వల్ల స్కిన్ ముదురు రంగులోకి వచ్చేసి అన్ఈవెన్గా మారుతుంది. ఈ సమస్యకి సెలూన్స్లో వాడే ఒకే ఒక ప్రోడక్ట్ అండి O3+ Dtan Pack అండి. హెడ్ బ్యాండ్ పెట్టుకొని వెట్ స్పాంజ్తో ఫేస్ అంతా శుభ్రంగా క్లీన్ చేయాలండి. ముందు మనం ఏమైనా మేకప్ వేసుకొని ఉన్నా లేకుంటే కొంచెం ఏమన్నా డస్ట్ కానీ ఏమన్నా ఉంటే పోతుందండి. క్లెన్జింగ్ అండి. ఇప్పుడు క్లెన్జింగ్ అప్లై చేసుకొని సర్క్యులర్ మోషన్లో 2 మినిట్స్ మసాజ్ చేయాలండి. క్లెన్జింగ్ గురించిన డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో ఉంది, ప్లీజ్ వాచ్ చేయండి. O3+ Dtan Pack అంటే సన్ ట్యాన్ రిమూవ్ చేయడానికి తయారు చేయబడిందండి. ఇందులో milk proteins, lactic acid, aloe vera, natural actives ఉన్నాయండి. ఇవన్నీ కలిసి మన స్కిన్ని డీప్గా క్లెన్స్ చేసి ట్యాన్ని తగ్గించి ఇన్స్టంట్ బ్రైట్నింగ్ ఇస్తాయండి. క్లెన్జింగ్ అయిపోయింది. వెట్ స్పాంజ్తో మొత్తం క్లీన్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చెవులు అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాక్ అప్లికేషన్ అండి. కొంచెం ప్యాక్ తీసుకొని ఫేస్, నెక్, చెవులు అప్లై చేయాలండి. కళ్ళు పెదవులు వదిలేసి ప్యాక్ వేసేలోపు మనం దీని బెనిఫిట్స్ చూద్దాం. ప్యాక్ వేసేలోపు బెనిఫిట్స్ చూద్దాం. ఇమ్మీడియట్ బ్రైటింగ్ ఎఫెక్ట్ అండి. ఒక్కసారి వాడినా ఫేస్ గ్లో అవుతుంది. సన్ ట్యాన్ రిమూవల్ అండి. రెగ్యులర్ యూసేజ్ వల్ల ట్యానింగ్ తగ్గిపోతుంది. పిగ్మెంటేషన్ అండ్ డార్క్ స్పాట్స్ తగ్గించడం, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఇంప్రూవ్ అవుతుంది. Deep cleansing, dirt, oil, pollution పోర్స్లో నుంచి బయటకు వస్తాయి. Hydration and moisture balance, dry skin ఉన్న వారికి కూడా సాఫ్ట్ ఫీల్ వస్తుంది. యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్, డల్నెస్ తగ్గి ఫైన్ లైన్స్ కనిపించకుండా ఫ్రెష్ లుక్ వస్తుంది. Safe for all skin types, oily, dry, combination అన్ని స్కిన్స్ మీద ఉపయోగించవచ్చండి. అందుకే చాలామంది దీనిని ఇన్స్టంట్ ఫేషియల్ అని కూడా అంటారండి. అప్లికేషన్ చూడండి, అయిపోయింది కూడా. తర్వాత వెట్ కాటన్ కళ్ళ మీద పెట్టుకొని రిలాక్స్డ్గా ఒక 15 మినిట్స్ ఉంచుదామండి. ఒక చిన్న కునుకేద్దామండి. 15 మినిట్స్ తర్వాత కొంచెం ఐసు, కొంచెం వాటర్ కలిపి ఆ నీళ్ళల్లో చేతులు డిప్ చేసి ముఖం మీద డ్యాప్ చేసుకొని కాటన్తో ఫేస్ అంతా క్లీన్ చేసుకుందామండి. ఒక టిప్ చెప్తానండి. మీరు బయటికి వెళ్ళే ముందు ఎప్పుడు కూడా సన్ స్క్రీను రాసుకోండి. సన్ స్క్రీన్ రాసుకున్నారంటే ట్యానింగ్ అనేది ఒకేసారిగా అయితే తగ్గదండి, కొంచెం నిదానంగా తగ్గుతుంది.
ప్యాక్ అప్లై చేసిన తర్వాత ఒక 24 అవర్స్ వరకు మీరు ఎండలో వెళ్ళకూడదండి. వేడి నీళ్ళు కానీ సోప్ కానీ ఫేస్ మీద పెట్టకూడదండి. అందుకని ముఖ్యంగా నాలాంటి 40+ వాళ్ళకైతే చాలా ఉపయోగం అండి. ఎందుకంటే దీనిలో యాంటీ ఏజింగ్ ఉంది. ఇట్లా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా వాడారా ఈ O3+ Dtan Pack? వాడితే కనుక మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎట్లా అయితే మాత్రం కానీ ఒక మాయిశ్చరైజర్ రాసిన తర్వాత జస్ట్ ఒక 10 సెకండ్స్ ఫేస్కి అప్లై చేయాలండి. మాయిశ్చరైజర్ లేకపోయినా పర్వాలేదు, మీరు సన్ స్క్రీన్ అయినా రాసుకోవచ్చండి. అట్లా అప్లై చేసుకొని అట్లా రాసుకోవాలండి. రాసుకున్న తర్వాత నా ఫేస్ చూడండి ఎంత గ్లో వచ్చిందో నాకైతే తెలుస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? ప్లీజ్ కమెంట్ చేయండి. గ్లో వచ్చిందా రాలేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి నా ఫేస్. మా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి.
మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని beauty, hair and makeup tips కోసం కమెంట్ చేయండి. Thank you.
ఇప్పుడైతే నేను తల తూకొని కాటుక పెట్టుకున్నానండి. కాటుక పెట్టుకున్నాను. ఇలా ఫ్రెండ్స్, ఇది O3+ Detan Pack గురించిన పూర్తి వివరాలు. సెలూన్లో వేసుకున్నా, ఇంట్లో వేసుకున్నా ఇది ఇమ్మీడియట్ గ్లో ట్యాన్ రిమూవల్ ఇస్తుందండి. మీరు ఈ ప్యాక్ వాడి చూసి నాకు కమెంట్ చేయండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్. Thank you.